హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కావ్య, కావ్యాస్ కిచెన్. కిచెన్లో ఉండకుంటే ఇక్కడ ఉన్నది ఏంటి అని మీరు అనుకోవచ్చు. నేను ఇవాళ చేసేది చెట్లు మొత్తం చూపిస్తాను. నేను మీకు చూ చెప్పిన కదా చెట్లు మొత్తం చూపిస్తాను, అవే చూపిస్తాను, మీరు రండి. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను చూడండి. ఇగో ఈ పువ్వులు పూస్తాయి, వైట్ కలర్ పువ్వులు. ఇగో ఇగో ఇదేమో చిక్కుడు చెట్టు, ఎంత పెద్దగా ఉంది చూసిందా. ఇగో దీనికి కూడా పువ్వులు పూస్తాయి. ఈ పువ్వులు అగ్గో అక్కడనే చూడండి, అగో అట్లా పూస్తాయి పువ్వులు. ఇగో ఇది ఇది నూరు వరాల చెట్టు. ఇంకో ఇవి కనకాంబరాల చెట్లు. ఇగో ఇది మాందార చెట్టు. పా ఇంకా చూపిస్తా. ఇగో ఇవి కూడా అన్ని నూరు వరాల చెట్లే ఇవన్నీ. ఇగో ఇదేమో సొరకాయ చెట్టు, పెద్దది సొరకాయ. అందులో సొరకాయ ఉన్నది, కాకరకాయ ఉన్నది, అందులో ఇంకా మామిడి చెట్టు ఉన్నది. ఇగో ఇది పుల్లగంద చెట్టు ఇది. ఇంకో ఇది మిరపకాయల చెట్టు. ఇదేం చెట్టు తెలుసా మీకు? ఇది పసుపు చెట్టు. పసుపు చెట్టు ఇది. పసుపు చెట్టు మీరు ఎప్పుడన్నా చూసిండ్లా? ఇగో ఇది పసుపు చెట్టు. ఇగో ఇదేమో చామగడ్డల చెట్టు. ఇగో దీనికి మంచి స్మెల్ వచ్చే పూలు పూస్తాయి. ఎంత మంచిగా వస్తాయి అంటే అంత మంచి. ఈ పువ్వులు ఇక్కడనే మీకు చూపిస్తాను. అది ఉన్న ఇది ఒకటే చెట్టు. అగో అక్కడ ఉన్నది ఉన్న ఇగో ఈ పూలు ఒకటే చెట్టు. ఇగో చూసిండ్లా, ఇవి శంకు పువ్వులు. ఎన్ని పూసినాయో చూసిండ్లా, ఫుల్ పూసినాయి. అటు పోతే మంచిగా అవపడతాయి ఇంకా. ఇగో ఇదేమో సొరకాయ చెట్టు. ఇగో కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో. మీరు ఎప్పుడు గింత గింత పెద్ద చెట్లు ఇలాంటి ఈ వాతావరణం ఎప్పుడు మీరు చూ. ఇది కనకాంబరాల చెట్టు. ఇంకో ఇది కాకరి చెట్టు, కాకర చెట్టు ఇది, కాకరకాయ, ఈ కాకరకాయ చెట్టు. ఇవన్నీ కనకాంబరాల చెట్లే.
ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నాయని కనకాంబరాల చెట్లే.
ఇంకో ఇవేమో ఇలాంటి పువ్వులు పూస్తాయి. ఇంకో ఇలాంటి. ఇగో ఇదేమో మల్లె మొగ్గల చెట్టు. మల్లె మొగ్గలు పుష్కలమైన మల్లె మొగ్గలు పూస్తాయి. దీనికి బొచ్చెడు సీజన్లోనైతే ఫుల్ పూస్తాయి. ఇంకో నిమ్మకాయ చెట్టు చూస్తుర్రండి, గుత్తుల గుత్తుల నిమ్మకాయలు, గుత్తుల గుత్తుల. ఇగ్గు ఎంత పెద్ద ఉన్నదో చూపెట్టు. అగో అదేమో పెద్ద మామిడి చెట్టు, దానికి ఫుల్ కాయలు కాస్తాయి.
ఆల్మోస్ట్ ఒక కోటి కాయలు కాస్తాయి. చెప్పుకో.
మాడి చెట్టు.
ఇగో గుత్తుల గుత్తుల కాయలు కాస్తాయి, బొచ్చడు కాయలు. ఇంకో ఇదేమో బచ్చల కూర చెట్టు, బచ్చలి కూర. ఇంకో కాకరి చెట్టు. ఇగో మొగ్గలు చూడండి, మొగ్గలు వేసి. ఇంకో ఈ సీతజడ చెట్టు,
సీత జడ చెట్టు.
ఇగో ఇది కూడా సీతజడ చెట్టు. ఇగో నిమ్మకాయ చెట్టు, ఇది ఒకటి. మీరు ఎప్పుడు మీరు ఎప్పుడన్నా పత్తి చెట్టు చూసిల్లా? ఇగో ఇది పత్తి చెట్టు, పత్తి. ఇగో కాయలు, పత్తి కాయలు. ఇగో పత్తి కాయలు అవి.
ఈ మొత్తం ఎండిపోయినాక ఇళ్ళకెళ్ళి పత్తి వెళ్తుంది.
ఇగో ఇది సీతపలక పండ్ల చెట్టు. కాయలు ఇక్కడ లేవు, అక్కడనే అక్కడ చూపిస్తా మీకు. ఇది సీతపలక పండ్ల చెట్టు. ఇగో ఇది తెల్ల పూల చెట్టు, చూసాను. ఇగో ఇది ఒక మామిడి చెట్టు. ఇవన్నీ పత్తి చెట్లే. అగో జామ చెట్టు, బంతి పూల చెట్లు. ఇగో జూ మొగ్గల చెట్లు. జూ మొగ్గలు, జూ మొగ్గలు చూసిల్లా? ఇగో సీతాఫలక పండ్లు కాయలు చూపిస్తారండి. ఇగో అగో సీతాఫలక పండ్ల కాయలు చూసిల్లా? ఇగో గుత్తుల గుత్తులే ఉన్నాయి, చెట్టు నిండా సీతాఫలక పండ్లే. ఇవన్నీ అవే. ఇంగో ఇవే, ఇదేమో గోంగూర చెట్లు. ఇగో ఇగో ఇది టమాటా చెట్టు, చిన్న చిన్న ఇగో చిన్న చిన్న టమాటా, ఇవి చిన్న టమాటాలు. ఇగో ఇవేమో బంతి చెట్టు, బంతి. ఇంకో గులాబీ చెట్టు. ఇంకో ఇది ఇంకొక జూ మొగ్గల చెట్టు. అగో అక్కడ అన్ని పువ్వులు, అగో అవి ఒక రకం పువ్వులు. ఇగో ఇక్కడనే ఇవో రకం పువ్వులు. ఎందుకంత జూమ్ చేసి చూపుతాను? ఇగో ఇది తమలపాకు చెట్టు. మీరు ఎప్పుడన్నా చూసిందో చూడలేదో తెలియదు కానీ మేము ఏ పూజలైనా ఏదైనా కానీ ఇగో మా చెట్టు మీదకి వెళ్ళి తెంపుకుంటాం. ఇగో మనీ ప్లాంట్ చూసిల్లా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి ఈ మనీ ప్లాంట్.
ఇగో ఇది ఒకటి తమలపాకు. ఇగో అది మనీ ప్లాంటే. అగో గులాబీ పూలు చూడండి, సందుల నుంచి చూడండి ఎన్ని పువ్వులు. అగో ఆకులు చూసి ఎంత పెద్ద ఉన్నాయో. ఇగో ఇది గులాబీ చెట్టు, ఇది మొత్తం బొచ్చడు పువ్వులు పూస్తాయి మాకు ఫుల్. ఇగో ఇది మాందార చెట్టు. ఇగో ఇది దీనికి కూడా ఫుల్ పూలు పూస్తాయి. మీరు పారిజాత పూలు ఎప్పుడన్నా చూసిల్లా? అగో అవన్నీ పారిజాత పూలు. పైకి చూపెట్టి ఎంత పెద్ద ఉన్నదో చూడండి. అను అను
ఎంత పెద్ద ఉందో చూడండి.
గట్టిగా అన్నది కింద పువ్వులు.
ఇవన్నీ పువ్వులే, దాని నుంచి ఊడిపడ్డాయి.
ఇంకా ఇది పసుపు చెట్టు చూపిద్దాం. నేను మీకు పసుపు పసుపు చూపిస్తా చూడండి మీరు.
మమ్మీ
ఇంకో పసుపు చెట్టు ఇది. ఇంకో పసుపు చెప్పు నువ్వు.
ఇది మొత్తం పసుపు చెట్టే. ఇట్లా ముట్టుకుంటే కలర్ అంటుతుంది. ఇది ముట్టేసుకుంటే
ఇది ఇది ఏం చేయాలి తెలుసా గర్ల్స్? అది ఇది ఏం చేయాలో తెలుసా? ఈ పసుపు మంచిగా తీసుకొని, ఇది మంచిగా మన ఇప్పుడే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి తీసుకొని మంచిగా ఇది మంచిగా ఇది ఇరగ్గొట్టుకోవాలి. ఇది ఇరగ్గొట్టుకొని మంచిగా నీట్గా కడిగి పాలల్లో వేసి మిక్సీకి వేసి మన మొహానికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మిగతా చెట్లు ఇది పొప్పడి చెట్టు, ఎన్ని కాయలు వేసిన చూసిందా.
మొత్తం మొగ్గేసేసింది. ఇగో
ఇగో ఇదేమో పారిజాత పూల చెట్టు.
ఇంతమంది చూపెట్టింది. ఇగో ఇది మామిడికాయ చెట్టు, మొత్తం కలిపి నాలుగు ఉన్నాయి.
అగో అది కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టు చూసి ఎంత పెద్ద ఉంది.
ఇగో అది కొబ్బరి చెట్టు, ఇది మామిడికాయ చెట్టు, ఇది ఒకటి. ఇగో ఇల్లు ఒకటి ఉన్నది, వెనకాల అక్కడ ఒకటి ఉన్నది, వెనకాల ఒకటి ఉన్నది. వెనకాలది పెద్దది.
మీకు నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.